ఓకేనా, ఓకేనా, thanks అన్న, పంపిస్తాను చూడ.
ఏంటికి రెండు సరిపోతాయి, ఎందుకు మళ్ళీ మార్చినారు? ఒకరు డిఎస్పీ సార్ రావడం లేదా?
బాకీ ఉన్న మాదిరి
లేదు, బాకీ కాదులే, ఏదో పెట్టామండి, మాట్లాడినాంలే వాళ్ళ కాదు అయినా.
అది వేసుకో, కవర్ వేసుకో. ఆమెకు కూడా కవర్ వేసుకో. లేడీస్ని పెట్టచ్చునా?
ఎందుకులే సార్, వద్దులే సార్, పక్కన పెట్టేస్తాను.
లేడీస్ని పెట్టచ్చునా? పెట్టకూడదు. ప్రెస్ మామూలు మామూలుగా ప్రెస్ మీట్లో పెడతారు, పెడతాంటారా?
పెడతారు మామూలుగా పెట్టేవాళ్ళు, పెడతాను, తప్పేముంది, ఏం లేదు.
తప్పేం లేదు కదా. చూడు,
మళ్ళా.
జాగ్రత్త. అంటే వాళ్ళు పట్టుకొని గైడ్ చేయండి, మా మాస్కులు ఉన్నాయి కాబట్టి. కడప టౌన్లో అశోక్ నగర్లో చాంద్ బాషా అనే వ్యక్తిని వాళ్ళ మామ, భార్య, బావమరుదులు కలిసి పోయిన ఆదివారం హత్య చేయడం జరిగింది. కేసు వివరాల్లోకి వెళ్తే చాంద్ బాషాది ఆర్కే నగర్లో ఉంటాడు. ఇతను రెండు వేల పదహారులో ఈ అశోక్ నగర్కు సంబంధించిన అయేషా అనే అమ్మాయిని వివాహం చేసుకుంటాడు. వీరికి ముగ్గురు మగపిల్లలు. వివాహం తర్వాత కొద్ది రోజులకి వీళ్ళ మధ్య మనస్పర్ధలు వచ్చి ఒకరినొకరు విభేదించుకుంటూ చిన్న చిన్న గొడవలు గలాటాలు పడేటట్లు వీళ్ళపైన అయేషా అనే అమ్మాయి ఎవరైతే చనిపోయినాడో చాంద్ బాషా వాళ్ళ బంధువులపైన నవంబర్ నెలలో, గత సంవత్సరం నవంబర్ నెలలో కూడా చిన్నచౌక్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయించడం జరిగింది. తర్వాత వీళ్ళ ఫాదర్ వచ్చి కువైట్లో పనిచేస్తుంటాడు.
గత ఇరవై రోజుల కిందట కువైట్ నుంచి కడపకు వస్తాడు. వచ్చిన తర్వాత కూడా వీళ్ళ వద్ద మనస్పర్ధలు కూతురు తండ్రితో చెప్పడం జరుగుతుంది. వీరు కలిసి ఉన్నప్పుడు చాంద్ బాషాను అతని భార్య ఆయేషా పేరు మీద ఒక ఒకటి ముక్కాలు సెంటు పొలాన్ని, భూమిని ఆర్కే నగర్లో కొనుక్కుంటారు. ఆ కొనుక్కున్న తర్వాత కొద్ది అమౌంట్కి కుదవ పెట్టడం జరిగింది. ఆ భూమి నాకు సంబంధించింది అనే ఉద్దేశంతో ఈ ఆయేషా వాళ్ళ తండ్రి ఎవరైతే చంపినారో ఆ ముద్దాయిలంతా కలిసి పొలంలో కన్స్ట్రక్షన్కి పోతారు. ఏదైతే స్థలం ఉందో ఆ స్థలంలో కన్స్ట్రక్షన్కి పోతారు. గత నెల ఇరవై మూడో తారీఖు ఆడ మామకి అల్లునికి చనిపోయిన అల్లుడైనటువంటి చాంద్ బాషాకి గొడవ జరగడం జరుగుతుంది. దీన్ని మనసులో పెట్టుకొని వీడిని ఎలాగైనా నా కూతుర్ని హింసిస్తున్నాడు, నన్ను అవమానపరుస్తున్నాడు అనే ఉద్దేశంతో వీడిని ఎలాగైనా చంపాలనే ఉద్దేశం వాళ్ళ మనసులోకి వచ్చింది. గత ఆదివారం రోజున చాంద్ బాషా ఫ్రెండ్ అయినటువంటి రసూలు తన కొడుకుల ఒడుగుల ఫంక్షన్కి అశోక్ నగర్కి చనిపోయిన చాంద్ బాషాను ఇంకా కొంతమంది బంధువులు ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ ప్రోగ్రామ్కి చాంద్ బాషా కూడా రావడం జరిగింది. ఈ చాంద్ బాషా ఎక్కడైతే రసూల్ జరిగిందో ఆ రసూల్ ఇన్వైట్ చేసినాడో ఆ ఇల్లు ఉండేది అశోక్ నగర్లో, అంటే వాళ్ళ మామగారు ఇప్పుడు ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో ఆ ఇంటి ఏరియాలో. ఈ అబ్బాయి ఆర్కే నగర్లో ఉంటాడు. అప్పుడప్పుడు వస్తాడు, కానీ ఎప్పుడే కానీ ఈ ఏరియాలో ఉండడం వల్ల అశోక్ నగర్కి వచ్చి ఆ ఇంట్లో నుంచి అశోక్ నగర్కి ఫంక్షన్కి అటెండ్ అవుతున్నాడు అనే విషయం తెలుసుకొని ఆ ఫంక్షన్ దగ్గర వీడిని ఎలాగైనా పట్టుకోవాలన్న ఉద్దేశంతో కాపు కాసుకొని ఉంటారు. అదేవిధంగా చాంద్ బాషా కూడా టూ టూ థర్టీ పిఎంకి ఆ మధ్యాహ్నకు రసూల్ వాళ్ళ ఇంటికి భోజనానికి వస్తాడు. మూడున్నర ఆ టైంలో ఇంటికి పోవడానికి బయలుదేరుతుంటే రోడ్డుపై నుంచి చాంద్ బాషాని వాళ్ళ మామ, వాళ్ళ భార్య, వాళ్ళ అత్త, వాళ్ళ బామర్దులంతా కలిసి ఇంట్లోకి లాక్కొని పోయి బంధించడం జరుగుతుంది. ఆ విషయం తెలుసుకున్న చాంద్ బాషా బంధు ఫ్రెండ్స్ అంతా పోయి అడిగితే అతను అప్పటికే బయటికి రానీకోకుండా లోపల రూమ్లోకి వేసుకొని కాళ్ళు చేతులు కట్టేసి ఒక నైలాన్ తాడుతో కేసు కట్టేయడం జరిగింది. వాళ్ళు ఎందుకు నువ్వు ఇట్లా చేస్తున్నావు అని ఆర్గ్యూ చేసే క్రమంలోనే అతన్ని నిర్దాక్షిణ్యంగా కొడవలతో చంపడం జరిగింది. ఆ విషయం తెలుసుకున్న సిబ్బంది అక్కడికి పోయి ఆయా ఫర్దర్ ఎటువంటి ఇష్యూస్ లేకోకుండా చూడడం జరిగింది. అప్పటి నుంచి ముద్దాయిలు పరారీలో ఉన్నారు. మా గౌరవనీయులైన ఎస్పీ గారు యొక్క ఆదేశానుసారము మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ముద్దాయిలైనటువంటి మహబూబాషా, అయేషా, ప్యారీ, మహమ్మద్ రఫీను, ఇంకో జూనియర్ని అందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ విచారణ తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
అంటే ముందు నుంచి వీళ్ళ మధ్య డిఫరెన్సెస్ ఉన్నాయి, ఒకదానికొకటి తోడైంది. దట్టు ముందు నుంచి ఎప్పుడైతే పెళ్ళైన తర్వాత కొద్ది రోజులు అమ్మాయి పుట్టింట్లోనే ఎక్కువ రోజులు ఉండడము, అదరు పట్టించుకోకపోవడము, ఇదంతా కూడా రీజన్స్గా తెలుస్తూ ఉంది.